అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి ప్రధానంగా ఎవరికి ఎన్ని స్థానాలు రావచ్చు అని అనుకుంటున్నారు మీరు పెద్ద మనిషి అంటున్నాడు కదా అప్కి బార్ చాలసో అని రావచ్చేమో అంతా రాకపోయినా త్రీ ఎయిటీ అయితే పక్కా అని అనుకుంటున్నాను నేను దాదాపు చాలా మంది అనుకోవడం ఏంటంటే ఈసారి కాంగ్రెస్ పుంజుకుంటుంది అని అంటున్నారు ఏమంటారు ఇక్కడ పుంజుకుంటుంది అంత రాష్ట్ర దేశం వ్యాప్తంగా అంటే ఇప్పుడు స్టేట్ స్టేట్ కి ముంజుకుంటది అంటున్నారా మొత్తం మొత్తం దేశం మొత్తం కష్టం అది మన ఈ స్టేట్ కి తెలంగాణకి అంటే మీరు అన్నట్టు పవర్లు ఉంది కాబట్టి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందేమో అంతే తప్ప గానీ దేశం అంత ఎందుకు ఛాన్స్ ఏ ఎందుకు అంతలా ఎందుకు అంటే ఇప్పుడు మన నేషనల్ హైవేస్ చూస్తున్నారా హైవేస్ రోడ్స్ అన్ని మంచిగా ఉన్నాయి ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే మన రజాకర్ మూవీ చూసినారా ఆ రజాకర్ మూవీలో ఏదన్నా డిసిషన్ తీసుకోవాలన్నా ఆర్మీకి ఏమన్నా చేయాలన్నా మన ప్రతిదానికి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు యు ఉన్నది అందులో కూడా ప్రతిసారికి అటాక్ చేసేసరికి ఇప్పుడు మన రెడీగా ఉన్నాడు ఆయన హెల్ప్ చేస్తాడు ఇప్పుడు ఏమో స్పోర్ట్స్ పరంగా కూడా చూడండి ప్రతిదానికి హెల్ప్ చేస్తున్నాడు ఈయన వచ్చినప్పటి నుంచి ఎన్ని గోల్డ్ మెడల్స్ ఉన్నాయి లేకపోతే ఆ స్పోర్ట్స్ లో కూడా రాజకీయం చేస్తుంటారు ఇప్పుడు స్పోర్ట్స్ లో రాజకీయం అనేది లేదు హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ ఎంపీగా పోటీ చేసి బీజేపీ తరఫు నుంచి పోటీ చేసే మాధవి లేత గారు అనవసరమైన వివాదాల్లో విరుక్కుంటున్నారు అనే ఒక ఆరోపణ ఉంది ఆమె క్రియేట్ చేసుకుంటుందని కూడా ఆరోపణ ఉంది ఏమంటారు అది నిజమే అది అది నిజమే కానీ ఇంకా మన సపోర్ట్ చేయాలి ఆమెకి ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా అంత అనేట ఉంటారు మన వాళ్ళ దగ్గర సేమ్ ఇప్పుడు వెళ్ళి ఎలా చేస్తున్నారు అంత డబల్ ఆపోజిట్ వాళ్ళు చేస్తారు చేసిన మన దగ్గర అంటే వాళ్ళ సైడ్ అంతా యూనిట్ ఉండి కరెక్ట్ గా కరెక్టే అన్నారు అంటారు ఇప్పుడు అదేదో కుందేళ్ళు మూడు కాలు పట్టుకుంటే మూడు కాళ్ళే అంటారు కదా వాళ్ళు అన్నట్టు అది మనోళ్ళు కూడా అంటే కొంచెం బాగుంటది కానీ మన వాళ్ళు ఏం చేస్తారు అంటే ముందు మన దాంట్లోనే సెక్యులర్ లీడర్స్ ఉన్నారు ఆ సెక్యులర్ లీడర్స్ కథం చేసేస్తేనే బెటర్ సెక్యులరిజం ని మేము తుంచము అని చెప్పి ఎవరన్నారు బిజెపి లీడర్స్ అంటున్నారు కదా కానీ బెటర్ అని అంటున్నారు కదా మీరు ఎలాగ బెటర్ అని అంటే చూస్తున్నారు కదా మీరు పాస్ట్ అంతా చెక్ చేసుకోండి హిస్టరీ అంతా చెక్ చేసుకోండి మనకి ఎన్ని అన్యాయాలు జరిగినాయి ఏమైంది అని చూడండి దాన్ని బట్టి తెలుసు మన మతాలని వాడుకొని బీజేపీ రాజకీయం చేస్తుంది అని అంటే ఏమంటారు మతాలను అయితే ఎక్కడ వాడిందైతే నాకు కనిపించలేదు మతాలని ఎందుకు వాడారు అందరు అందరూ అందరు ఓకే అంటారు కదా సాత్ సాత్ అని అన్నారు ప్రతిసారి దాన్ని సెక్యులరిజం అంటాను కదా అంటారు సెక్యులరిజం ఎందుకు అంటారు ఇప్పుడు అతను అందరికి సపోర్ట్ చేస్తున్నాడు కదా అందరికి ఒకటే సపోర్ట్ చేస్తున్నారు కానీ వీళ్ళు సెక్యులరిజం అని చెప్పేసి సెక్యులరిజం సెక్యులరిజం అని సపరేట్ గా వీళ్ళు క్రియేట్ చేసుకుంటారు అందరూ ఒకటే ఉన్నారు అన్ని పార్టీలు ఒకేలాగా వర్క్ చేస్తాయి మాట అంటే కొంచెం బెస్ట్ ఇస్తారు కొంచెం లో ఇస్తారు అంతే ఈసారి హైదరాబాద్ కి ఏ పార్టీ మెజారిటీ అంటే గెలవచ్చు అదే బీజేపీ లేకపోతే ఎమ్మే గెలుస్తుంది అది వాస్తవం చెప్పుకున్నా చెప్పకపోయినా అది ఏమున్నది క్లియర్ క్లియర్ కట్ గా వాళ్ళే వాళ్ళే గెలుస్తారు ఎందుకంటే అక్కడ మెజారిటీ వాళ్ళది ఎక్కువ ఉన్నది బీజేపీ ఎక్కువ ఉన్నది బీజేపీ కంటే మెజారిటీ తక్కువ ఉన్నది ఆ ఉన్న మెజారిటీ కూడా ఆ పార్టీకి ఈ పార్టీకి అనేసి ఆ ఓట్లు వేసేసి మొత్తం చెల్లిపోతాయి ఇంకా అందుకే అక్కడ రాదు ఫస్ట్ మన దగ్గర యూనిటీ లేదు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకెక్కడికి వెళ్ళి గెలుస్తా అనుకుంటాం చెప్పండి ఈసారి సెంట్రల్ లో ఖచ్చితంగా బీజేపీ అంటారు హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ దానిలోపడ ఏ డౌట్ లేదు ఒక్క త్రీ రీజన్స్ చెప్ప చెప్పమంటే ఏం చెప్తారు మీరు ఎందుకు బీజేపీ రా అంటే సెంట్రల్లో వస్తుంది కరోనా ఎఫెక్ట్ ఉంది కదా అదే ప్లేస్లో వేరే పార్టీ ఉంటే చేతులు ఎత్తేస్తుంటుండే ఇప్పుడు ప్రతి దానికి సపోర్ట్ చేసినాడు అక్కడ నుంచి రాశాను ప్రతిరోజు పంపించినాడు అక్కడ నుంచి రెండు ఇచ్చినాడు అతను వీళ్ళు వెయ్యి కలిపి మూడు వేలు ఇచ్చినారు మొత్తం కొన్ని కొన్ని స్టేట్లు అయితే కొన్ని సపరేట్ పార్టీలు అయితే ఆ మూడు వేలు కూడా మేమే ఇచ్చినాము అన్నట్టు ఉన్నది అసలు కథ అయితే తెలియదు జనాలకు చాలా మటుకు ఇంతకన్నా రీజన్స్ ఏం కావాలి ఇంకా అంటే సెంట్రల్ లో మొత్తం తీసుకుపోయి అదానికే దోచిపెడుతున్నారు అసలు రాష్ట్రానికి కానీ రాష్ట్రాలకి లేదా విడివిడి రాష్ట్రాలకి కానీ లేదా దేశానికి చేసింది ఏమీ లేదు బీజేపీ మొత్తం అంతా దోచుకొని పెట్టి బిజినెస్ మ్యాన్స్ కి మెయిన్ గా అదానికి మాత్రమే దోచుకొని పెడుతున్నారు అని ఒక ఆరోపణ ఉంది ఎలా చూస్తారు ఇది ఇప్పుడు ప్రతి కంట్రీ సలాం చేస్తుంది ఎందుకు చేస్తుంది అతను వర్క్ చేస్తున్నా కదా ఇప్పుడు నువ్వైనా నేనైనా ఏదైనా వర్క్ చేస్తేనే మనకి ఎదుటి వాళ్ళు మనం గుర్తించగలుగుతారు అతను వర్క్ చేస్తున్నావు గుర్తిస్తున్నావు కాబట్టి క్లియర్ గా అర్థమవుతుంది మనకి ఇప్పుడు ఒక కంట్రీకి వెళ్తే మనకు అసలు వాల్యూ లేకుండా ఇప్పుడు ఏ కంట్రీకి వెళ్ళినా ఫలానా ఇక్కడ నుంచి వచ్చినామంటే ఒక వాల్యూ పెరుగుతుంది ఒక లెవెల్ గా చూస్తున్నారు మనని అది ఇక్కడ మంచిగా చేస్తున్నాను కదా అలా చూస్తారు మంచిగా చేయకపోతే వాళ్ళు ఎందుకు చూస్తారు మనం చూద్దాం అసలు ఏం జరగబోతుందో చూద్దాం థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ బ్రో హై ఒంగోలు ఈసారి ఎవరు వస్తారు అనుకుంటున్నారు ఒంగోలు ఎందుకు వై ఒక మాటలో చెప్పాలంటే ఏంటంటే యాక్ డెవలప్మెంట్ ఏం చేయలేదు కదా జస్ట్ ఏంటంటే వచ్చింది జనాలందరికీ పంచారు బటన్ ఒకడు పంచానని చెప్తాడు పదిలాగే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశాడు దాంట్లో టూ పాయింట్ ఫైవ్ క్రోడ్స్ పంచాడు డెవలప్మెంట్ ఏముంది డెవలప్మెంట్ పక్కన పెడితే ఈ మధ్య జగన్ గారి మీద రాలదారి జరిగింది వైసీపీ ఆరోపించేది ఏంటి టిడిపి చేపించిందని టీడీపీ కూటమి టిడిపి ఏం చెప్తున్నది వాళ్ళే చేసుకొని సింపతి కోసం అని అంటున్నారు వీళ్ళు చేయించిన వాళ్ళకే కదా సింపతి వచ్చేది వాళ్ళు చేపించుకు సింపతి వాళ్ళకే వీళ్ళు చేపించిన సింపతి వాళ్ళకే కదా మరి వీళ్ళెందుకు చేపిస్తారు మీ మీ ఒపీనియన్ ఏంటి జస్ట్ ఐపాక్ పబ్లిక్ టెస్ట్ అంటెస్ అంట సేమ్ అక్కడ కానీ మీకు కోల్కతాలో కూడా సేమ్ అంతా బెనర్జీ లాస్ట్ టైం అలా జరిగింది ఇట ఇట ఈసారి కూడా అలా జరిగింది కదా అక్కడ అంతా ఇక్కడ అంత రెండు ఒకటే టీం కదా వర్క్ చేసేది చాలా మంది ఆరోపించడం ఏంటంటే ఇప్పటి వరకు కూడా స్టిక్కర్ అయితే తీయలేదు. తగిలిన స్టిక్కర్ అది ఎలక్షన్స్ అయిపోయే వరకు తీయరండి అది. ఆ బ్లడ్డర్ వస్తానే ఉండదా తీరు అది ఇంకా. తీరు. ఎప్పుడు వరకు రేపు ఓటింగ్ అయిపోయిన దొర్గే తీరు అది ఇంకా. అట్లానే ఉంచేస్తారు. మరి అది సింబల్ కదా అది. ఆయన ఏంటంటే ఆయన ఒక సైకోయిజం అన్నమాట. జనాల్లో ఇప్పుడు సానుభూతి వస్తుంది అంటారా రాలేదా అది వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళంతా మైండ్ మానిప్యులేషన్ అంతా. వాళ్ళని నమ్మేవాళ్ళు వాళ్ళు ఏం చెప్పినా నమ్ముతారు మిగతా వాళ్ళంతా ఎవరు నమ్మే పరిస్థితి లేదు ఒక్కసారి వర్కౌట్ అయ్యింది పాలిటిక్స్లో అంతే అదే సేమ్ రెండోసారి వర్కౌట్ అవ్వదు ఎందుకు చాలా మందికి అమ్మఒడి కానీ లేకపోతే చెయ్యి ఇంకా చాలా మంది చాలా డబ్బులు కూడా పంచిపెట్టారు కదా ఎందుకు అంత వ్యతిరేక సి డబ్బులు పంచిపెట్టిన వాళ్ళు ఎవరైనా ఓట్లేస్తారు సే అదొక్కటే అయితే వీళ్ళు అవసరం లేదు కదా పూర్వకాలం రాజులు కూడా చేసేవాళ్ళు అంతా వాళ్ళు ఏం చేస్తారు రాజులు అనేవాళ్ళు అది ఏంటంటే సేమ్ ఇంత ఇంతొమ్ము రూమ్లో కూడా అంతే ఇవన్నీ వచ్చినప్పుడు ఏం చేస్తారు గేమ్స్ కండక్ట్ చేస్తారు ఎందుకు డైవర్ట్ చేయడానికి ఇక్కడ సేమ్ అంతే ఈ జీల్ చేస్తున్నారు ఇప్పుడు ఆడదాం ఆంధ్రా అని పెట్టారు ఎందుకండి అది అసలు ఎందుకని పనికి వస్తుంది అది దేనికని పనికి వస్తుందా ఇవన్నీ ఏంటంటే డైవర్ట్ చేయడానికి అంతే డెవలప్మెంట్ ఉంటే ఒకళ్ళు ఒకళ్ళకి జాబ్ వచ్చింది అనుకోండి ఆ ఫ్యామిలీ మొత్తం బాగుపడుతుంది అదే పదివేలు డబ్బులు ఇస్తే ఒక నెలలో ఖర్చే ఇప్పుడు మొన్న నామినేషన్ వేసిన తర్వాత అఫిడవిట్లు బయటకు వచ్చాయి ఒక్కొక్కరు ఆస్తులు చూస్తుంటే మతిపోతుంది జగన్ గారి ఆస్తులు ఏమో నలభై రెండు శాతం పెరిగాయి అని అంటున్నారు అంటే రాజకీయాలు అనేవి ఓన్లీ సంపాదించుకోవడానికేనా నాట్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు కానీ లేకపోతే ఇంకా ఆస్తులు పెరిగాయి ఎక్స్ నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే నాకు తెలిసి ఆస్తులు ఆస్తుల కన్నా అప్పులు ఎక్కువ ఉన్నట్టు సిఎస్ డబ్బులు దాని ఎవరైనా సంపాదించుకుంటారండి కాకపోతే ఏంటంటే దానికి ఒక లిమిట్ ఉంటుంది ఫైనాన్షియల్ టెర్రరిజం అనేది కూడా ఉంటుంది జగన్ చేసేది ఫైనాన్షియల్ టెర్రరిజం వీళ్ళంతా వీళ్ళు కూడా చేయరని నేను అన్నట్లు చేస్తారు కానీ దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది డిస్ట్రాక్షన్ చేయకూడదు ఏదైనా మన సమాజాన్ని నాశనం చేయకూడదు ఏదైనా ప్రతి దాంట్లో ఇప్పుడు మైండ్స్ చూడండి లేదంటే ఏదైనా ఏదైనా తీసుకోండి ప్రతి ఒక్కటి వాళ్ళకి అనుకూలంగానే పాలసీస్ ఉన్నాయి మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది మైనింగ్ అని ప్రతి ఒక్కటి ఏపీలో మైనింగ్ మొత్తం అసలు యాక్చువల్గా వాళ్ళే చేస్తాను అంత చాలా మంది ఆరోపించడం మీరు మీకు తెలిసే ఉంటుంది కవిత గారు అరెస్ట్ అయ్యారు ఏపీ లిక్కర్ స్కామ్ కానీ బయటికి తీస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఎక్కువ ఇంకా హైలైట్ అవుతుంది అని అంటున్నారు ఎంతవరకు కరెక్ట్ అంటారు అది ఎప్పుడో పట్టుకోవాలండి యాక్చువల్గా లేకపోతే ఉత్త క్యాష్ తీసుకునేది ఏంటి క్యాష్లో జరుగుతుందంటే స్కామ్ కదా అంటే సొంత బ్రాండ్లు కూడా ఈ బ్రాండ్లు అవన్నీ పక్కన పెట్టండి మీరు క్యాష్ తీసుకున్నారంటే ఏంది లెక్కాబత్తం లేదనే కదా అది అది ఎంత పక్కే వెళ్తుంది అది ఎంత లేదు అసలు నాకు తెలుసు కదా ఏపీ మాది మాదే మీరు వెళ్ళినా కానీ తీసుకోరా వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మీరు యూపీఐ చేసి వాళ్ళ దగ్గర క్యాష్ తీసుకొని వచ్చి వాళ్ళకి ఇవ్వాలి కొత్త వాళ్ళు వెళ్తే అంటే అక్కడ వాళ్ళకి అలవాటు అయిపోయిందిలే కొత్త వాళ్ళు వెళ్తే కొంచెం ఛాన్స్ లేదంటారా జగన్ గారు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఛాన్స్ ఉంది ఎందుకు ఉండదు డబ్బులు తిన్న వాళ్ళు ఉంటారు కదా వేస్తారు కదా ఓట్లు మీ ఉద్దేశం ప్రకారంగా ఈసారి కోట మీకు ఎన్ని సీట్లు రావచ్చు

జగన్ గారిని ఒక క్వశ్చన్ వేసింది నేను ఒక ఎంటర్ప్రెన్యూర్ చూసారా చూసాను ఒపీనియన్ ఏంటి వాళ్ళంతా పేడ్ ఆర్టిస్టులు అండి ఇప్పుడు అమరావతి నాట్ వాళ్ళు పేడ్ ఆర్టిస్టులే అంటే ఎలాంటి సమాధానం సమాధానం లేకుండా అంటే ఇంకొక వ్యక్తి చెప్పడం అంటే ఆయనకి ఇచ్చిన లిస్ట్ లో ఆ క్వశ్చన్ లేదండి యాక్చువల్గా క్వశ్చన్ లేదు ఆయనకి అర్థం కాలేదు అది ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేశారు అయినా కానీ అర్థం కాలేదు ఆయనకి అక్కడ మైకు ముందున్న వ్యక్తి కూడా అంటే సజ్జల కొడుకు సోషల్ మీడియా ఆపరేటర్ ఉన్న వ్యక్తి కూడా ఏం చెప్పకుండా సోషల్ మీడియాలో అదే అంటే గూగుల్లో సెర్చ్ చేయండి మీకు ఇన్స్పిరేషన్ స్టోరీ దొరుకుతుంది అని అంటున్నారు అంతకంటే అంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం వాళ్ళ దగ్గర నుంచి అలా టెక్నికల్ పర్సన్స్ కాదు కదా ఏంటంటే కొంచెం అంతా ఎలా ఆలోచిస్తారంటే అంత వాళ్ళది టాక్సిక్ పీపుల్ అంత వాళ్ళు వాళ్ళు చేసే సోషల్ మీడియా ఇది ఏదైనా టాక్సిక్ గానే ఉంటుంది నార్మల్లో మీకు కంటెంట్ దొరకదు వాళ్ళ దాంట్లో ఏదైనా అటాక్ చేయటం పర్సనల్గా ఇలా ఉండదు తప్పితే ఏదైనా కంటెంట్ ఒక్కటి కూడా ఉండదు డెవలప్మెంట్ చేసామని చెప్తారు అది వీళ్ళు సోషల్ మీడియాలో ఉండదు తప్పితే అక్కడ అక్కడ కనపడదు చాలామంది ఉన్న ఆరోపణ ఏంటంటే ఇప్పుడు కూటమి గెలిస్తే సీఎం పూర్తిగా చంద్రబాబు గారే ఉంటారా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు టూ ఇయర్ టూ అండ్ హాఫ్ ఇయర్ చంద్రబాబు టూ అండ్ హాఫ్ ఇయర్ ఉంటారా అలాగే ఉండదులేండి టూ అండ్ హాఫ్ ఇయర్స్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ చంద్రబాబు Thank you, Anna. Thank you so much. Thank you.